Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే 2025లో మీన రాశి వారికి, ఎస్పెషల్లీ విమెన్కి వేదిక్ ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది, ఎలాంటి జాగ్రత్తలు వహించాలి అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. వారి మాటలను తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
సార్, మీన రాశి వారికి వేదిక్ ఆస్ట్రాలజీ అసలు ఏం చెప్తుందండి? 2025లో ఎలా ఉంటుంది, అసలు వారి గుణగణాలు ఏంటి?
సో మీనరాశి మనం మాట్లాడితే పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర రేవతి. సో ఈ నక్షత్రాల వాళ్ళు మీనరాశిగా పరిగణించబడతారు. సో అయితే ఇప్పుడు మనం ఎస్పెషల్లీ మాట్లాడేది ఉమెన్ గురించి, ఆడవాళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాం. సో ఇప్పుడు మనం చెప్పాలంటే the original 12th house మీనరాశి అండి. సో అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే వీళ్ళు ఒరిజినల్ కాస్మిక్ హౌస్ కూడా. అంటే ఎలా చెప్పాలంటే చాలా స్పిరిచువల్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది మీనరాశి వాళ్ళ మీద. దైవభక్తి, దైవ సంకల్పములు, దైవ నిర్ణయములు అన్నీ కూడా భగవంతుడే నడిపిస్తున్నాడు అన్నట్టుగా వాళ్ళ జీవితం నడుస్తూ ఉంటుంది. వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతుంటారు. సో గురుడు ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అంటే కొత్త కొత్త విద్యలు నేర్చుకోవాలి, కొత్త కొత్త మంత్రాలు చదవాలి, కొత్త కొత్త దేవుళ్ళ పూజ, విపరీతమైన పూజలు ఎవరైనా చేస్తారంటే మీనరాశి వాళ్ళే. అంత దైవభక్తులు, విపరీతమైన పూజలు చేస్తారు. అయితే వీళ్ళు ఏంటంటే జీవితంలో ఎంత కష్టపడినప్పటికీ కూడా రూపాయి కూడా నిలబడదండి చేతిలో.
బా
అసలు ఎంత వాళ్ళ శ్రమ 100% పెట్టినా 200% పెట్టినా వాళ్ళు జీవితంలో రూపాయి కూడా నిలబడదు. అంటే వాళ్ళకంటూ ఏముండదు జీవితంలో, అన్ని సాక్రిఫైస్లే, త్యాగాలే. సో ఒకానొక టైంలో వాళ్ళ ఫ్రెండ్స్ కోసం, ఒకానొక టైంలో వాళ్ళ బ్రదర్స్ కోసం, వాళ్ళ పేరెంట్స్ కోసం, వాళ్ళ స్పౌస్ కోసం, తర్వాత ఒకానొక టైంలో పిల్లల కోసం, తర్వాత మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రుల కింద అయిన తర్వాత వాళ్ళ మనవల కోసం, ఇలా జీవితంలో కష్టపడుతూనే ఉండి ఎవ్వరూ ఏమి అనుభవించకుండా అలా త్యాగశీలిలా ఉన్నటువంటి రాశి ఏదైనా ఉందంటే మీనరాశి మాత్రమేనండి. సో ఈ మీనరాశికి ఏంటంటే ఏదైనా నేర్చుకోగలరు, ఏదైనా చేయగలరు. చిన్న వయసులోనే, తక్కువ ఏజ్లోనే ఫాస్ట్గా సక్సెస్ అయ్యి మళ్ళీ ఒకేసారి డౌన్ఫాల్ అయ్యేది మీనరాశి.
బా
అదేవిధంగా ఈ మీనరాశి వాళ్ళకి తల్లికి, ఎందుకంటే థర్డ్ అండ్ సిక్స్త్ లార్డ్ వచ్చేసి బుధుడు అవుతాడు కాబట్టి తల్లికి, సో తల్లికి మీనరాశి వాళ్ళకి కాస్త ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. అంటే తల్లి యొక్క నిర్ణయాలకి, అభిప్రాయాలకి వ్యతిరేకంగా వీళ్ళు బ్రతుకుతూ ఉంటారు. లేదా వీళ్ళ జీవితంలో ఏదైనా శాపం ఉందంటే అది తల్లే. సో అది కొన్ని కొన్ని సందర్భాల్లో, అంటే ఇలా ఎందుకంటున్నామంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీనరాశికి శాస్త్రం చెప్పినటువంటిది. సో తల్లి తీసుకున్న నిర్ణయాలు వీళ్ళకంత కలిసి రావు. సో వీళ్ళు ఇండిపెండెంట్గా వెళ్తేనే చాలా బాగుంటుంది. అదేవిధంగా మీనరాశి వాళ్ళు కనుక ఒక అడుగు ముందుకు వేసి విదేశాలు వెళ్ళి సెటిల్ అవ్వాలనే ఆలోచన వాళ్ళకి వచ్చిందనుకోండి, వాళ్ళు సక్సెస్ అయిపోయినట్టే. జీవితంలో సక్సెస్ అనేది వస్తుంది. ఎప్పుడైతే పుట్టిన చోట అక్కడే ఉండి అక్కడే అన్నీ కావాలనుకుంటే వాళ్ళకి ఏ పని రాదు, ఏ పని అవ్వదు, డబ్బులు కూడా ఏమీ సంపాదించుకోలేరు. అదేవిధంగా ఈ మీనరాశి వాళ్ళకి ఎక్కువ శాతం మ్యారీడ్ లైఫ్లో ఇష్యూస్ ఉంటాయండి. సెవెంత్ లార్డ్ బుధుడు అవుతాడు కాబట్టి మ్యారీడ్ లైఫ్లో ఇష్యూస్ ఉంటాయి. మ్యారీడ్ లైఫ్ అంత ప్రశాంతంగా ఉండదు, ఎప్పుడూ ఏదో ఒక రప్చర్ అవుతూనే ఉంటుంది, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. సో ఎందుకు చేసుకున్నానా పెళ్ళి అనిపిస్తుంది. సో వీళ్ళు ఎక్కువగా మీనరాశి వాళ్ళు డిటాచ్మెంట్గా ఉంటారు. అంటే వైరాగ్యంతో, జ్ఞానంతో, నాకెందుకు ఈ జీవితము, నేను సన్యాసంలోకి వెళ్ళిపోతాను, లేకపోతే దైవారాధన ఎక్కువ చేసుకుంటాను, ఒక పీరియడ్ ఆఫ్ టైం వరకు వీళ్ళు ఆ రకంగా ఉంటారు. అంటే ఏది జీవితం మీద వ్యామోహం ఉంటుంది, తర్వాత నుంచి కంప్లీట్గా స్పిరిచువల్ దాంట్లోకి వెళ్ళిపోతారు. అంటే గొప్ప గొప్ప ఆస్ట్రాలజర్స్ని, గొప్ప గొప్ప సన్యాసుల్ని, గొప్ప గొప్ప సిద్ధాంతుల్ని, గొప్ప గొప్ప గురువుల్ని, వేదాంతుల్ని అందరినీ కూడా మనం మీనరాశిలో చూడొచ్చు. ఆ రకమైనటువంటి జ్ఞానము, ఆత్మజ్ఞానము, విచక్షణ అనేటువంటి ప్రతిదీ వాళ్ళకు ఉంటాయి. సో వాళ్ళు ఏదైనా ఒక మంత్రాన్ని కానీ దైవాన్ని కానీ నేను సిద్ధింపజేసుకోవాలనుకుంటే చాలా తొందరగా సిద్ధిస్తాయి. సో కానీ వాళ్ళకి జీవితం మీద అంత ఇదేం ఉండదు, వాళ్ళు అనుభవించే సుఖము, సౌఖ్యము, ఆనందం ఏం ఉండదండి. వాళ్ళు కష్టపడ్డము, జీవితాంతం అలా వెళ్తూనే ఉండడము. సో మీనరాశికి చెప్పినటువంటి ఇదేంటంటే పాదాలకు సంబంధించండి. ఏదైతే కాళ్ళు పాదాలు ఉంటాయో పాదాలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి. అంటే మనం దాన్ని ఎలా చూసుకోవాలి అంటే తిరిగి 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 అలసిపోతారు. అంటే ఒక పని అయ్యేంత వరకు వాళ్ళ తిరుగుతూనే ఉంటారు, వాళ్ళకంత సహనం ఉంటుంది. తిరిగి తిరిగి ఆ పని అవ్వకపోయినా అలా నీరసించిపోయినా అలా తిరుగుతూనే ఉంటారు. వాళ్ళ యొక్క మనస్తత్వం, వాళ్ళ ఓర్పు అలా ఉంటుంది. అదేవిధంగా పాదాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు అంటే శనికి రిలేటెడ్ వస్తాయండి. అంటే సయాటికా అవ్వచ్చు, రిలేటెడ్ నరాలకి సంబంధించి పాదాలు, ఎస్పెషల్లీ పాదాలు, ఫీట్, వాటికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు మీనరాశి వాళ్ళకి చెప్పబడ్డాయి. కాబట్టి పాదాల యొక్క కేర్ తీసుకోవాలి. అంటే కాళ్ళకి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులున్నా అది మీ వంశపారంపర్యంగా ఏమైనా వస్తూ ఉంటే చాలా జాగ్రత్త చూసుకోవాలి. అంటే చాలామందికి కాళ్ళు వేళ్ళు తీసేశారు, సో ఇలాంటి కండిషన్స్ వస్తుంటాయి. ఈవెన్ పెద్దవాళ్ళైనా సరే, ఈ మీనరాశి వాళ్ళు పుట్టినటువంటి పెద్దవాళ్ళు ఉమెన్ అయినా సరే చాలా జాగ్రత్తగా పాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చెప్పాలంటే ఎస్పెషల్గా వీళ్ళకి ఆడ సంతానం పుడితే కనుక ఒక రకమైన అదృష్టం కలిసి వస్తుంది ఆడ సంతానం పుడితే మగ సంతానం కన్నా. అయితే మీనరాశిలో ఉండి ఎవరికైనా సరే కాలసర్పదోషం ఉంది అనుకోండి, వాళ్ళ జీవితాన్ని ఎదగడం చాలా కష్టం. ఇందా నేను చెప్పాను, తక్కువ వయసులోనే ఫాస్ట్గా ఎదిగి మళ్ళీ డౌన్ఫాల్ చూసేది మీనరాశి అని. సో అదేవిధంగా ఎవరికైతే కాలసర్పదోషం ఉంటుందో 33 years దాకా వాళ్ళకి ఎలాంటి గ్రోత్ ఉండదు. జీవితంలో టార్చరు, టెన్షన్లు, ఈ ఎమోషనల్ బ్లాక్మెయిల్సే ఉంటాయి తప్ప వాళ్ళకి ఏముండదు మీనరాశి వాళ్ళకి. సో ఇక్కడ కమింగ్ టు 2025 అండి, మీనరాశి వాళ్ళు ఏలినాటి శని సెకండ్ ఫేజ్లోకి వెళ్ళబోతున్నారు. మనం విశేషంగా చెప్పుకోవాలనుకుంటే 2025 సంవత్సరంలో మార్చి 28 నుంచి 30 దాకా షష్టగ్రహ కూటమి ఈ మీనరాశిలోనే పట్టబోతోంది. 30 సంవత్సరాల తర్వాత శని మీనరాశిలోకి రాబోతున్నాడు. ఆరోగ్యపరంగా ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడతాడండి. శని ఎస్పెషల్గా ఏ వేటి మీద ఫోకస్ చేస్తాడంటే ఈ యొక్క పొట్టకు సంబంధించి, అదేవిధంగా గుప్త అవయవములు, అదేవిధంగా మోకాళ్ళు, వీటి వరకు ఇప్పుడు నడిచేటువంటి శని ఫోకస్ మీనరాశి మీద ఉంది మార్చి 30 తర్వాత నుంచి. సో ఆరోగ్యం, జన్మశని స్టార్ట్ అవుతుందంటే ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ తీసుకోవాలి. వెనకాలన్న ఆస్తులు కూడా అమ్మేస్తారు ఇప్పుడు, దేనికో దానికి హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్తో, ఆశతో, దురాశతో అన్నీ అమ్మేస్తారు. ఇప్పుడు కుటుంబంలో కలహాలు స్టార్ట్ అవుతాయి, వీళ్ళని నమ్మడం మానేస్తారు. సో ఈ రకమైనటువంటి పరిస్థితి అంతా కూడా మీనరాశికి రాబోతుంది. ఎందుకు అనంటే మీనరాశికి గురుడు కూడా యోగించడం లేదు, శని జన్మశనిలో ఉన్నాడు, 12వ స్థానంలోకి రాహు వస్తున్నాడు ఎప్పుడు మే 18 తారీఖు తర్వాత అండి. సో ఎప్పుడైతే ఈ కలయిక నడవబోతుందో ఎవరికైతే వ్యసనాలు ఉంటాయో, జోదమైనా, తాగేటువంటి మద్యం వ్యసనమైనా, స్మోకింగ్ అయినా, వీళ్ళందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. 12వ స్థానంలో రాహు అంటే చాలా తొందరగా వీళ్ళు డేంజర్ జోన్లోకి వెళ్ళబోతున్నారని అర్థం. వ్యసనాలు, డబ్బులు ఖర్చు పెట్టే ఎక్స్పెండిచర్ ఎక్కువ, చాలామంది లగ్జరీ కోసం విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టేస్తారండి. తాగక ముందు ఒకలాగా, తాగిన తర్వాత ఒకలాగా ఉంటారు. డబ్బులన్నీ ఇచ్చేయాలి, ఇంకా దాన ధర్మాలు చేసేయాలి. సో ఆ రకమైన అతి మంచితనం ఉంటుంది. అది మీనరాశి అండి. మే తరువాత నుంచి వీళ్ళకి కనబడుతుంది సినిమా అసలైంది.
తర్వాత మొత్తం ఇంకా డేంజర్ జోన్లోనే.
లేదు లేదు, మళ్ళీ ఎప్పుడైతే అక్టోబర్లో మళ్ళీ కర్కాటకంలోకి వస్తాడో గురుడు, సో అప్పటికి 5th హౌస్లోకి వస్తాడండి. సో అక్కడి నుంచి మళ్ళీ అద్భుతమైన ధనయోగం పడుతుంది, డబ్బులు రొటేట్ చేస్తారు.
ఎలా సార్ దోషాలు ఏముంటాయి సార్ వీళ్ళకి జనరల్గా?
సో మేజర్గా వీళ్ళకి మ్యారీడ్ లైఫ్లో ఇష్యూస్ వస్తాయండి. మీనరాశి వాళ్ళకి మ్యారీడ్ లైఫ్లో కంప్లీట్ ఇష్యూస్ వస్తాయి. తరువాత అనుకోని, అంటే వీళ్ళ ప్రమేయం లేకుండా, వీళ్ళకి సంబంధం లేకుండా ఏదో ఒక గొడవలకు వీళ్ళు వేలు పెట్టడం వల్ల దాంట్లో అన్ని నష్టాలే, లిటిగేషన్స్, గొడవలు, కేసులు, ఇవన్నీ వీళ్ళ గొడవలు కాదండి, వీళ్ళ అతి మంచితనంతో వెళ్ళి దూర్చుకున్నవి. సో కెలుక్కోవడం అంటారు కదా, అవన్నీ బాగా అలవాటు అనమాట వీళ్ళకి. సో ఎందుకంటే 11th and 12th lord శని అవుతాడు కాబట్టి అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకూడదు మీనరాశి వాళ్ళు ఎప్పుడైనా సరే అండి.
ఓకే,
సో 2025లో టైం బాగలేదు కాబట్టి దైవారాధన ఎక్కువగా చేసుకోవాలి. మీనరాశి వాళ్ళకి ఇంకా కాస్మిక్ ఎనర్జీ, స్పిరిచువల్ పవర్స్ ఉంటాయి కాబట్టి తొందరగా సిద్ధిస్తాయి ఏదైనా మంత్రం చేయడం కానీ. ఎందుకంటే వీళ్ళకి గురుబలం లేదు, శని బాగాలేదు. ఎస్పెషల్లీ సుదర్శన హోమం చేయాలండి. ఎందుకంటే సుదర్శన హోమంలో కూడా ఆరోగ్య మంత్రం చెప్పారు. ఆ ఆరోగ్య మంత్రాన్ని, సుదర్శనాన్ని హోమంగా చేయడం వల్ల ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. లేకపోతే షష్టగ్రహ కూటమి, జన్మశని, రాబోయే రోజుల్లో రాహు 12వ స్థానము, ఇవన్నీ కూడా లాంగ్ లాస్టింగ్ డిసీజెస్ అంటారు కదా, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, వీటి ఎఫెక్ట్ అనేది కనబడుతుంది వీళ్ళకి.
వీళ్ళకి ఏది మంచి రోజులండి, అంటే వారానికి సంబంధించినటువంటి వాటిలో?
సో వారం వచ్చేసి గురువారం చాలా బాగుంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే గురువారము తర్వాత శనివారము సో చాలా బాగుంటుంది. వైట్ కలర్ కానీ, సో అడుగుతుంటారు చాలామంది కలర్స్లో వైట్ కలర్ చాలా బాగుంటుంది, 6 అనే నెంబర్ చాలా బాగుంటుంది మీనరాశి వాళ్ళకి. సో ఎక్కువగా వీళ్ళు విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. విష్ణుమూర్తిని ఆరాధన చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి మీనరాశి వాళ్ళకి.
Anyways thank you and thank you so much Uma గారు.
నమస్తే అండి.
మీ దగ్గర జాతక చక్రం ప్రకారం వాళ్ళకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ 2025లో ఏదైనా సరే వీడియో చూసిన తర్వాత అయినా సరే జాతక చక్రం ప్రకారం ముందుగానే గ్రహించి ఏం దోషం ఉందో కనుక్కొని ముందుకు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. రెమెడీస్ కోసం, పూజల కోసం అయినా సరే, హోమాల కోసం అయినా సరే మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. ఇంట్లో ఏ క్రతువు జరిగినా సరే మీలాంటి వాళ్ళని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. అప్రోచ్ అవ్వచ్చా? ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. ఎందుకనంటే ఈ జరిగినటువంటి రోజుల్లో కూడా ఎంతోమందికి రీసెంట్గా కూడా మనం పూజలు చేసి ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది సుమన్ టీవీ ద్వారా ఆధ్వర్యంలో. కాబట్టి ఎవరైనా సరే కన్సల్ట్ అవ్వచ్చండి. తప్పకుండా కన్సల్ట్ అయితే ఇండివిజువల్ జాతకం చూసిన తర్వాతనే ఏం చెయ్యాలి ఏంటని నిర్ణయించి చెప్తాను. దాన్ని బట్టి కనుక మీరు రెమెడీస్ ఖచ్చితంగా నేను చెప్పిన కనుక ఫాలో అయితే ఎగ్జాక్ట్గా మీ జీవితంలో మార్పులు వస్తాయి.
సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
తప్పకుండా అండి. తప్పకుండా అండి.
Anyways thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో రాస్తే నేను ఉమా గారు దాని మీద వీడియో చేయడం జరుగుతుంది. ఆ విధంగానే సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఒకవేళ మీరు స్వతహాగా అంటే ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి జనవరి నుంచి ఎవరైనా సరే జాతక చక్రం ప్రకారం కనుక మీరు చూసుకొని మీకు ఏదైనా దోషాలు ఉంటే వీడియో మొత్తం చూసిన తర్వాత ముందుకెళ్ళాలి అనుకుంటే, అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు ఉమా గారిది. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.